Hi friends, welcome to my channel. చూడండి మా వాడు మొత్తానికి మా వాడు ఫుల్ ఎంజాయ్ చేశాడండి పార్క్లో. చూడండి.
రండి ఫ్రెండ్స్ చూద్దాం. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ గెస్ట్లు వస్తే చాలా ఇంకా బాగుంటుంది. బై the way మా ఫ్రెండ్స్ ఎవరు రాలేదు, నేను కెమెరామెనే వచ్చాము. కాబట్టి పీపుల్స్ కూడా ఎక్కువ లేరు కాబట్టి అలా ఉంది. ఒకప్పుడు ఆ Park చాలా బాగుంది, కానీ ఇప్పుడు అలానే ఇలా ఉంది. ఫ్రెండ్స్ చూద్దాం. చుట్టూ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఫ్యాంటాస్టిక్ అంతే. చెట్లు సూపర్. కమాన్ రండి ఇంకో చోటు చూద్దాం. ఇక్కడ చూడండి, నేను ఇంకో చోటు చూపిస్తాను రండి. హలో ఇలా రావయ్యా కెమెరామ్యాన్, రా రావయ్యా బాబు, మొత్తం చూపించాలి కదా పీపుల్స్కి. రండి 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 రా. మీకు వింత జంతువుని చూపిస్తాను చూడండి వెళ్ళాక. అది ఎవరనేది సస్పెన్స్, మళ్ళీ మీరు చూడండి.
కమాన్ ఫ్రెండ్స్, చూద్దాం రండి. మీకు అక్కడ లాంగ్లో ఒక బోన్ కనిపిస్తుందా? అక్కడ మీకు.